Vijay Devarakonda Rashmika ప్రేమ పెళ్లి గురించి ఎప్పుడూ చర్చలు జరుగుతూనే ఉంటాయి. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని, వెకేషన్ అంటూ వ్యవహరిస్తుంటారని గతంలోనే ఎన్నోసార్లు హింట్లు ఇచ్చి దొరికిపోయారు. కానీ ఎప్పుడూ కూడా పబ్లిక్ మాత్రం ఆ విషయాన్ని ఒప్పుకోలేదు. విజయ్ రష్మికలు ఇంతవరకు తమ రిలేషన్ స్టేటస్ మీద ఓపెన్ కాలేదు. తాజాగా విజయ్ తన డేటింగ్ వ్యవహారాల మీద స్పందించాడు. తాను టైం వచ్చినప్పుడు తన పర్సనల్ విషయాలు, డేటింగ్ మ్యాటర్ను చెప్తానని అన్నాడు. Vijay Rashmika on screen, off screen బాండింగ్ను అందరూ ఇష్టపడుతూ ఉంటారు. రష్మిక సైతం దేవరకొండ ఫ్యామిలీతోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దేవరకొండ ఇంట్లోనే రష్మిక ఉంటుంది. ప్రతి పండుగను వీరితో కలిసి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది. రష్మిక విజయ్ కలిసి దిగిన ఆఫ్ స్క్రీన్ ఫోటోల కోసం జనాలు బాగానే వెతుకుతూ ఉంటారు. ప్రతి దీపావళికి విజయ్ రష్మికలు షేర్ చేసే ఫోటోలు, అందులో వదిలే క్లూలు, హింట్లు జనాలు కనిపెడుతూనే ఉంటారు. విజయ్ రష్మికలు తమ ప్రేమ వ్యవహారాన్ని ఎప్పుడు బయట పెడతారా అని అంతా ఎదురుచూస్తూ ఉంటారు. విజయ్ రీసెంట్గా తన డేటింగ్, ప్రేమ వ్యవహారాల మీద స్పందించాడు. తాము సెలబ్రిటీలం కాబట్టి తమ పర్సనల్ లైఫ్ గురించి అందరికీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందని, అది వారు తమపై చూపించే ప్రేమ అని విజయ్ అన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తానంటూ డేటింగ్ మ్యాటర్ మీద ఓపెన్ అయ్యాడు. తాజాగా ఓ రీల్ వీడియోను విజయ్ షేర్ చేశారు. రెండు వేల ఇరవై ఐదులో అయినా పెళ్లి చేసుకుంటావా లేదా అని జనాలు అడిగితే ఇలా రజనీలా నవ్వేసి అటు ఇటు చూసేసి నవ్వుకుంటాడట. అంటే వచ్చే ఏడాదిలో అయినా పెళ్లి చేసుకుంటానో లేదో గ్యారంటీ లేదన్నట్లుగా ముందే హింటిస్తున్నట్లు కనిపిస్తుంది. అసలే విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి సినిమాతో సాలిడ్ కమ్ బ్యాక్ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నాడు.